ఆయన్ని చల్లబడు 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 తండ్రి, వేడిగా ఉండకు వేడిగా ఉండకు వేడిగా ఉండకు అని చల్లబడు చల్లబడు పదార్థం వెంట పదార్థం పోసి శుద్ధజలం పోస్తూ సమంత్రకంగా అడుగుతారు. వేదోల్లంఘనమే పాపహేతువు. వేదము చెప్పనిది నువ్వు పూసుకున్నావా దానికి అనుభవించవలసి ఉంటుంది ఉత్తర జన్మల్లో. అందుకే శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తున్నారు. శిష్యులు వెళ్ళి అన్నారు, మీరు ఇచ్చినటువంటి వాంగ్మయం మహాసముద్రం, ఎప్పటికి చదువుతాం? మా బతుకులో ముప్పై రెండేళ్లలో మీరు ఇచ్చింది చదవడానికి మాకు ముప్పై జన్మలు చాలవు. అందుకని తేలిగ్గా చెప్పండి మేమేం చెయ్యాలన్నారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం దుస్తర్కాస్తు విరమ్యతాం శృతిశిర పక్ష సమ సమాశ్రీయతాం. వేదాన్ని చదువుకో, వేదమేం చెప్పిందో అదే చెయ్యి. వేదం చెప్పనిది చేస్తూ నేను చేస్తున్నది మంచిదని బుకాయించవద్దు. దుస్తర్కాస్తు విరమ్యతాం, అనవసరపు వాగుడు కట్టి పెట్టేయి, వేదం చెప్పింది చెయ్యి చాలు. కాబట్టి ఇప్పుడు వేదమే ప్రమాణము. వేదము ప్రమాణమైతే ఈశ్వరుడిచ్చిన సుఖమును మీరు ఎలా అనుభవిస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడో దానికి ధర్మమని పేరు. బాగా పట్టుకోండి. ధర్మం అంటే ఏమిటో తెలుసా అండి? ఈశ్వరుడు ఎలా మిమ్మల్ని సుఖాలు అనుభవించమని చెప్పాడో దానికే ధర్మము అని పేరు. మీరు చూడండి, ఇది ఎప్పుడూ ఉంటుంది. నాకు ఒక ఆయన ఉద్యోగం ఇచ్చాడు. నాకు ఒక ప్రభుత్వ సంస్థలో నేను ఉద్యోగం చేస్తున్నాను. నాకు ఓ కుర్చీ ఓ టేబుల్ వేసి నాకు కొన్ని ఫైల్స్ ఇచ్చి వీటిని మీరు ఇలా చెయ్యండి అని చెప్పారు. నేను నా ఇష్టం వచ్చినట్టు చేశాను అనుకోండి, వెంటనే ఏమంటారు? నేను చెప్పినట్టు చేయకుండా నీ చిత్తం వచ్చినట్టు ఎందుకు చేశావు ముందు అడుగుతారు. నేను తప్పైపోయిందండి, నిజమే, నేను అలా చేయకుండా ఉండవలసింది, కాబట్టి నాది తప్పే. I admit my guilt. I request you to take kindly take a lenient view and drop the memo for this time. I also assure that I will not recur such mistakes in future అని రాసిచ్చాను అనుకోండి. Your explanation is not convincing, still a lenient view is taken and the memo is dropped. However, you are severely cautioned that such mistakes should not be repeated in future అని రాసి నాకు తాకీదు ఇస్తారా? అనగా నేను అయ్యా ఏదో బుద్ధి పొరపాట ఇటువంటి తప్పు చేశాను, ఇంకెప్పుడు నా ఇష్టం వచ్చినట్టు చేయను, మీరు చెప్పినట్టు చేస్తాను. నువ్వు చెప్పినది సబబుగా లేదు, కానీ ఇత పూర్వం నువ్వు సరిగ్గా పనిచేసినటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకుని ఈసారికి నీ తప్పు మన్నించి నిన్ను క్షమిస్తున్నావు, కానీ ఇక ముందెప్పుడు నువ్వు ఇటువంటి తప్పుని పునరావృత్తము చెయ్యకుందువుగాక అని రాసి కాగితం ఇస్తున్నారా లేదా? మీరు మీ అబ్బాయికి పుస్తకాలు ఇచ్చారు, వాడు కాగితాలు చింపుతున్నాడు. నీకు పుస్తకాలు ఇచ్చింది చదువుకోవడానికా కాగితాలు చింపడానికా అని మీరు అడుగుతున్నారా అడగట్లేదా?
ఏమి మీరు ఒక పని చేసేటప్పుడు మీకు ఒక సుఖస్థానాన్ని ఇచ్చినప్పుడు మీరు దీన్ని ఇలా వాడుకో అని ప్రతి చిన్న విషయాన్ని చెప్తున్నారే, ఈశ్వరుడు మీకిన్ని సుఖస్థానములనిచ్చి ఇలా వాడుకో అని చెప్పినప్పుడు మీరు అలా వాడకుండా మీ చిత్తం వచ్చినట్టు వాడితే ఆయన ఎందుకు కోపం వచ్చి ధనస్సు పట్టుకోడు? ఎందుకు ఘోర రూపుడు కాడు? కాబట్టి ఇప్పుడు ఆయన ఘోర రూపుడుగా ఉన్నాడా? ఘోర రూపుడు అయ్యేటట్టు మనం చేశామా? ఇప్పుడు నాన్నగారు చల్లబడాలంటే ఏం చేయాలి? నాన్నగారండి నాన్నగారండి నాది బుద్ధి పొరపాటు అయిపోయింది నాన్నగారండి, నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు పనులు చేయను నాన్నగారండి, నేను ఏ పేజీలు చింపేశానో అవి రేపు సాయంకాలానికెల్లా మా స్నేహితుడిని అడిగి రాసి అంటించి మీకు చూపిస్తాను, ఇంకా ఏ పుస్తకం చింపను నాన్నగారండి అన్నారు అనుకోండి. ఇప్పుడు నాన్నగారు ఏం చేస్తాడు? రుద్రుడు శివుడు అవుతాడు, మళ్ళీ ప్రశాంతత పొందుతాడు. పొంది సరే రేపు నాకు చూపించు. ఇంకో రెండు పేజీలు చింపేశారనుకోండి, చూపించకపోగా ఇప్పుడు ఏం చేస్తాడు? బెల్ట్ తీస్తాడు. ఇంకో రెండు పేజీలు చింపేశారనుకోండి, హాస్టల్లో పెట్టేస్తాడు. ఇక నాన్నగారండి అనడానికి ఏముండదు, వాళ్లే తొమ్మిదిన్నర వరకు పదింటి వరకు ఆసనం వేసి కూర్చోవడం బాగా వస్తుంది కదా. గంట కొడితే తినడం, కూర్చోవడం, కోడి పెట్టల్ని తీసుకెళ్లి ఎలా పెట్టేస్తారో అదేంటి పౌల్ట్రీ ఫామ్లో అలా ఎనభై మందిని నలభై మంది కూర్చునే బల్లల మీద కూర్చోబెట్టడం, అలాంటివి చేసి టీవీ అన్నదే జీవితంలో దూరం అయిపోతే అప్పుడు అమ్మా నాన్న గుర్తొస్తారు కదా. అదే ఈశ్వరుడు చేస్తాడు. దానికే ధర్మం అని పేరు. అందుకే శాస్త్రం అంది రుత్వా అంటే వేదవాక్కు ద్వారా ఆయన ఏం చేస్తాడంటే నువ్వు ఇలా ఉండు బోధ చేస్తాడు. నాకెవరూ చెప్పలేదు, ignorance of law is no excuse. అయ్యో నాకు తెలియదండి వాళ్ళని చంపేయకూడదని చంపేశానండి, పొరపాటు అయిపోయింది, నాకు తెలియదండి చంపకూడదని అంటే ఏం ఒప్పుకోరు. నాకు వేదం తెలియదండి, నాకు తెలియదండి ఇలా చేయకూడదని, అందుకుని నేను ఇలా సుఖాలు అనుభవించేశానండి అంటే ఈశ్వరుడేం క్షమించడు. నీకు తెలిసి ఉండి తీరాలి, నీకు తెలియకపోతే పెద్దల దగ్గర తెలుసుకోవాలి. అందుకే శృతి ప్రమాణం శృతిగా స్మృతిగా పురాణంగా పెద్దలుగా నలుగురిగా పెడుతుంది. అందుకే కాళిదాస మహాకవి రఘువంశ కావ్యం చేస్తూ ఒక మాట అంటాడు, స్మృతేర శృతిని స్మృతి ఆవుని దూడ వెంబడించినట్టు వెంబడిస్తుంది, శృతి స్మృతిని పురాణము వెంబడిస్తుంది. కాబట్టి ఈ మూడు కూడా తెలియకపోతే పెద్దల యొక్క ప్రవర్తన చూసి నువ్వు నేర్చుకోవాలి. అది రాకపోతే ప్రమాదమునకు గురైపోతావు. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడు? ధనస్సు పట్టుకుంటాడు, ఆ ఘోర రూపుడవుతాడు. ఘోర రూపుడైతే నీకు శిక్ష వేయడం ప్రారంభం చేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? కన్నుల వెంట నీరు రావడం మొదలవుతుంది. అరే రే రే ఎంత పాపపు పని చేశాను రా, ఇప్పుడు అనుభవిస్తున్నాను. పాపం చేసేయడం చాలా లోకంలో మీరు చూడండి, అందరూ సుఖాన్ని కోరేవారే. సుఖమునకు హేతువైనటువంటి నిషిద్ధ కర్మ భంజనం చేయడం కనబడదు.
మీరు నా మాట పట్టుకున్నారో లేదో, విహిత కర్మాచరణం చాలా తేలికండి. మీరు స్నానం చేయండి అని నేను అన్నాను అనుకోండి, ఐదింటికో ఆరింటికో ఏడింటికో స్నానం చేస్తారు. మీరు కోతిని జ్ఞాపకం తెచ్చుకోకండి అని నేను అన్నాను అనుకోండి, అదే మీకు గుర్తొస్తుంది. విహిత కర్మాచరణం తేలిక, నిషిద్ధ కర్మ భంజనం చాలా కష్టం. ఇది చెయ్యవద్దు అని అన్నాను అనుకోండి, అది చెయ్యకుండా ఉండలేను అంటారు. పైగా అది చెయ్యడం ఎంత తప్పు లేదో చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకని? నేను చేస్తున్నది మంచిదే అని సమర్థించే ప్రయత్నం చేస్తారు. ఇది ఇంకా మౌఢ్యం, ఇది రావణ ప్రవృత్తి. అందుకే స్వధర్మో రక్షసాం భీరు సర్వధైనవ సంశయ గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమధ్యమా అంటాడు. ఇదే ధర్మం, రాక్షస ధర్మం. ఎత్తుకొస్తాను, ఏం తప్పేం సీత అంటాడు. ఏమైంది? పది తలకాయలు పడిపోయి. అడిగినప్పుడు బాగానే ఉంటుంది, అనుభవంలోకి వచ్చినప్పుడు అనుభవిస్తావురా. నివర్తయ మనోమత్త స్వజనే క్రీతాం మనః, తిప్పు మనసు ప్రమాదంలోకి పోతా ఉంది సీతమ్మ. విన్నాడా? పది తలకాయలు తెగి కింద పడిపోయి. అంటే ధర్మం ధ్రియతే వాజనైరితి ధర్మం, మీరు పట్టుకోవాలి, అనుష్ఠించాలి. ఈశ్వరుడు ఎలా చెప్పాడో అలా చేస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడు. ఆయన ఏదీ మిమ్మల్ని వద్దని చెప్పలేదు. ఆయన ఆయన మిమ్మల్ని తినండి అని చెప్పాడు. సాత్విక పదార్థములనన్నిటినీ ఆయన సృష్టి చేశాడు. చక్కగా మీరు ఈశ్వరుడికి నివేదన చేసి ధార్మికంగా ఈశ్వర ప్రసాదంగా మీరు తీసుకుంటే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆయన మిమ్మల్ని నిద్రపోవద్దని చెప్పలేదు. నిద్రపోయే ముందు నిద్రాకాలిక సుఖమునిచ్చేటటువంటి శివనామం పదకొండు మాటలు చెప్పి పడుకోమన్నాడు. ఇన్ని పరికిమాలిన మాటలు మాట్లాడిన వాళ్ళు పడుకోబోయే ముందు పదకొండు మాటలు శివశివ అని పడుకోలేరా? ఓ ఒత్తు లేదు, ఓ ఓ కొమ్ము లేదు దానికి. శివ ఏమిటి కష్టం పలకడానికి? పదకొండు మాటలు శివశివ శివశివ అని పడుకోలేరా? లేచేటప్పుడు హరిహరి అంటూ లేవలేరా? ఈశ్వరుడు ఏం చెప్పాడో అది చేస్తే ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. ఈశ్వరుడు ప్రీతి చెందితే, నాన్నగారు చెప్పినట్టు నడిచాడు పిల్లాడు. నాన్నగారు సినిమాకి తీసుకెళ్తారు. ఊళ్ళోకి సర్కస్ వచ్చింది, పిల్లాడికి తెలియదు. నాన్నగారు టికెట్ పట్టుకొచ్చి, రే రారా సర్కస్కి వెళ్దాం, మీ మాస్టర్కి నేను చెప్పాను ఇవాళకి ప్రైవేట్కి రాడని చెప్పాను, నేను బెంగలేదులే రా నాతో అని చెప్పి సర్కస్కి తీసుకెళ్తాడు. మీరు ధర్మంలో నిలబడితే ఈశ్వరుడు మీకు అన్నీ ఇస్తాడు. మీరు చూడండి, అందుకే రాముడు రామాయణంలో ధర్మంలో నిలబడ్డాడు. పశువులు ఆయనకి సహకరించాయి. సీతమ్మ తల్లిని అపహరించినప్పుడు పర్వతాలు చెప్పడానికి భయపడ్డాయి, నదులు చెప్పడానికి భయపడ్డాయి. లేళ్లు జింకలు ఏడుస్తూ సీతమ్మ తల్లిని ఎటు అపహరించాడో అటు పరిగెత్తుకెడుతూ చూపించాయి రాముడికి. చెట్లు సహకరించాయి, జటాయువు పక్షి సహకరించింది, రాక్షసుడు విభీషణుడు సహకరించాడు, వానరుడు సుగ్రీవుడు సహకరించాడు, మనుష్యులు సహకరించారు. వీళ్ళు వాళ్ళు కాదు, అందరూ సహకరించారు. కారణం ఆయన ధర్మాన్ని పట్టుకున్నాడు. ఈశ్వరుడు ఎలా చెప్పాడో అలా బ్రతికిన వాడికి ఈశ్వరుడు యొక్క రక్ష సర్వకాలముల యందుంటుంది. ఈశ్వరుడు ఎలా చెప్పాడో అలా కాకుండా సొంత బుద్ధితో బతుకుదాం అనుకున్నవాడు దాని ఫలితాన్ని కూడా అనుభవించవలసి ఉంటుంది. అది ఇచ్చేటప్పుడు మండుతాడు ఆయన.
జ్వలంతం ఆగ్రహిస్తాడు. ఆగ్రహించి ధనస్సు పట్టుకుని నిలబడతాడు. ఏమిరా, నేను నీకెందుకు ఇచ్చాను, నువ్వేం చేస్తున్నావు? ఊరుకుని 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 అయినా వినకపోతే ఆయన ధనస్సు పట్టుకు నిలబడ్డ తర్వాత ఏడవడం ఎలా ఉంటుందో తెలుసా అండి? మీకు అనుభవంలో ఉండదు. ఎందుకో తెలుసా? ఊళ్ళో రోగాలన్నీ ఎవరికి తెలుస్తాయంటే డాక్టర్ గారికి తెలుస్తాయి. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు సినిమా గురించి చెప్పరు. ఏం చెప్తారు? ఈ బల్ల మించి లేచి ఇంకోటి లోపలికి వచ్చారనుకోండి, ఏంటంటే అందరూ తలకాయ పోటు కడుపులో నొప్పి జ్వరమే చెప్తారు. ఎవడు ఏమీ చెప్పడంటే ఉన్నది ఆయన దగ్గరికి వచ్చేది ఎందుకు, అవే చెప్తారు. నాలబోటిగాడికి ఫోన్లు చేసేవాళ్ళు మా ఇంటికి వచ్చేవాళ్ళు ఏం చెప్తారో తెలుసా అండి? అయ్యా మిమ్మల్ని ఒక్కసారి ఒంటరిగా కలుసుకుందాం అనుకున్నాం అన్నాడంటే బాంబు పడిపోయిందని లెక్కే. ఎందుకు చెప్తాడో తెలుసా? అది ఇంట్లో ఏదో భయంకరమైనటువంటి ఎవరికీ చెప్పుకోలేని బాధ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇప్పుడు అంటాడు ఏం చేయమంటారండి అంటాడు. ఈ బుద్ధి నీకు ముందుండి అసలు చెయ్యకూడదు చేయకుండా ఉంటే ఈ ఏడుపు ఎందుకు వచ్చి ఉండేది నీకు? ఇది నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. ఈశ్వర మా మీద కోపడకండి. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. మీ బాహువులకి నమస్కారం, మీ చేతిలో ధనస్సుకి నమస్కారం. అవతత్య ధనస్త్వగం సహస్రాక్షసతేషు దే నిశీర్య శల్యానాం ముఖా శివో న సుమనా భవా. అందుకని అభిషేకం చేస్తూ అడుగుతాడు. అది దిక్కుమాలిన అభిషేకం ఉద్ధరణితోటే పోనప్పుడు నీళ్ళు ఇడు. ఆయనన్ని బిందెలు నీళ్ళిచ్చి పోయిరా అంటే ఈ ఉద్ధరణ ఎక్కడ దొరికిందో దాంతో ఏదో ఆచమనం చేసి దాంతో పోస్తాడు. పోనీ చెంబుతో నీళ్లు పోయిడు. ఆయన్ని చల్లబడు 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 తండ్రి, వేడిగా ఉండకు వేడిగా ఉండకు వేడిగా ఉండకు అని చల్లబడు చల్లబడు పదార్థం వెంట పదార్థం పోసి శుద్ధజలం పోస్తూ సమంత్రకంగా అడుగుతారు. ఈశ్వర ఏం చేస్తారో తెలుసా? నాకు బుద్ధి వచ్చింది కదూ, ఇప్పుడు ఆ బాణాలని తీయండి. ఇలా కదూ పట్టుకున్నారు, ఇలా వింటినారికి తొడుగుతున్నారు కదూ, తొడక్కండి, ఇలా దింపేయండి. ఇలా దింపేసి బాణాన్ని తూణీరంలో పెట్టేటప్పుడు ములుకు పైకి పెట్టుకుని పెట్టుకోరు. అలా పెట్టుకుంటే వాడికి అసలు తూణీరం పెట్టుకోవడం రాదు, వాడు తీసిన వాడి వెళ్ళేది అయిపోతాయి. అది ములుకులు కిందకి పెట్టి బాణం ప్రా ఎక్కడ సంధిస్తారో దాన్ని పెట్టుకుంటారు. దాంతో ఇలా తీసి తీయగానే ములుకు శత్రువు వైపు కెడుతుంది. అదే అసలు భయంకర స్వరూపం. కాబట్టి ఈశ్వర ములుకు విరగ్గొట్టేయండి. ఇప్పుడు కాదు, గబుకుని ఎప్పుడు తీసిన దానికి పదునుగా ఉండకూడదు. విరగ్గొట్టేసి ఇలా కిందకు ఉంచేయండి, లోపల పెట్టేయండి తూణీరంలో, ఇంకెప్పుడు తీకండి. దాన్ని తీసుకెళ్లి గోడకి మేకులున్నాయి చూశారు, వాటికి తగిలించేయండి. మీకు ఇక్కడ కాదు, ఉత్తర భారతదేశంలో శివాలయాలు ఉంటాయి. ఆ శివాలయాల్లో త్రిశూలాన్ని తగిలించేస్తారు తీసుకెళ్లి. ఎందుకో తెలుసా అండి? ఇదే అఘోర రూపుడిగా ఉండమని తీసుకెళ్లి తగిలించేయి మేకులకి. ఇవన్నీ వేదమంత్రాలు, నేను అబద్ధాలు చెప్తానని మీరు అనుకుంటున్నారేమో. ఇప్పుడు మాకు బుద్ధి వచ్చింది. ఏం బుద్ధి వచ్చిందో తెలుసా? మేము ధర్మం ఒక్కటి పట్టుకుంటే శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌనమన సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే.
ఈశ్వర, ఇది అది అని ఏమి మాకు అమృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే దీర్ఘాయుత్తంచ మే నమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే సుదినంచ మే సూషాచ మే, అన్నీ మాకు నువ్వు ఇస్తావు. కొడుకుల్ని ఇస్తావు, కొడుకులకి బుద్ధి చెప్పగలిగినటువంటి శక్తినిస్తావు, పెద్ద పెద్ద వ్యాధులు రాకుండా హాయిగా ఉండగలిగినటువంటి స్థితినిస్తావు, తిన్నది జీర్ణమయ్యేటట్టుగా అనుగ్రహిస్తావు, మాకు ఆరోగ్యం ఇస్తావు, మంచి సంపత్తినిస్తావు. ఇవన్నీ ఇవ్వగలిగిన వాడివి నువ్వన్న బుద్ధి మేము తెలుసుకుని నువ్వు చెప్పినట్టు ప్రవర్తించగలిగిన బుద్ధిని మాకు ఈశ్వర. ఇది లేక నువ్వు ధనస్సు పట్టుకునేటట్టు చేసుకున్నావు. కాబట్టి ఈశ్వర, నువ్వెప్పుడు నాకు ధనస్సు పట్టుకుని కనపడకూడదు, ప్రసన్నమూర్తివై కనపడాలి, సంతోషంతో కనపడాలి తండ్రి. ఇలా అయిపోవడానికి కారణం ఏంటి? మనసు చంచలమై తిరిగిపోయింది, అక్కర్లేనివన్నీ కోరుకుంది. సదామోహాటవ్యాం చరతి యువతీనాంకుచగిదౌ నటత్యాసా శాఖా స్వతతి జడితి స్మైరమభిత కపాలిన్ భిక్షో మే హృదయ కపి మత్యం తచ్చపలం దృఢం భక్త్వా బద్ధ్వా శివ భవత దీనం కురివిభో. ఈశ్వర, ఈ మనస్సు కోతి అక్కర్లేని వాటన్నిటి మీద తిరుగుతోంది, ధనం మీద తిరుగుతోంది, కామానికి స్త్రీల మీద తిరుగుతోంది. అందుకే దీన్ని తీసుకెళ్లి నీ పాదాలకేసి కట్టేసేయి. లేదా నువ్వు ఆది భిక్షువి కదూ, నీ చేతిలో కోతుంటే బాగా వేస్తారు భిక్ష, కాబట్టి ఈ కోతిని నువ్వు పట్టుకుని వెళ్ళిపో, అప్పుడు నాకు ఈ చాంచల్యం ఉండదు, నీ పాదముల దగ్గర పడి ఉంటాను. ఈ భావాన్ని అందుకున్నాడు ధూర్జటి. ఇదే మాట దొంగ అని మార్చి చెప్పాడు. తమకంబ తమకంబప్ప పరాంగనాజనుల పరద్రవ్యంబులన్ మృత్యులింగ మహోద్యోగము చేయుమన్న మనము దొంగంబట్టి వైరాగ్య పాశంబులం చుట్టి బిగించి నీ చరణస్తంభంబునన్ కట్టివైచి ముదంబెన్నడు కల్గజేయగదవో శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఇది దొంగ, నువ్వు ఇచ్చినవి తప్ప అక్కర్లేనివన్నీ వెతుక్కుంటోంది. ఎలా పరులది నాది చేసుకుందామా అని ఆలోచిస్తోంది. ఇటువంటి దొంగను అప్పచెప్పేశాను నీకు, స్తంభానికి కట్టేయాలిగా, దొంగ కనపడితే అందరికీ తెలియాలి దొంగ అని. కాబట్టి ఈశ్వరా, నీ కాళ్ళు అనేటటువంటి స్తంభాలకు కట్టే నీ పాదాల దగ్గర పడు ఉంటానన్నాడు ధూర్జటి. ఇది లేకపోతే ఏమవుతుందంటే ధర్మమునందు అనురక్తి నశించిపోతే అధర్మమును పట్టుకుంటాడంటే నిషిద్ధ కర్మ, ఈశ్వరుడు ఏది చెయ్యొద్దన్నాడో దాన్ని పట్టుకుంటాడు. ఇప్పుడు ఈశ్వరుడు ఏది చెయ్యొద్దంటే దాన్ని పట్టుకున్నాడో దాని వలన ఈశ్వరుడు యొక్క క్రోధమునకు గురవుతాడు. గురైతే ఏమవుతుంది? ఆయన భయంకరమైన శిక్ష వేయడానికి ఘోర రూపంతో నించుంటాడు. ఆ స్థితి రాకుండా ఉండాలి అంటే నాన్నగారు చెప్పిన మాట వింటే నాన్నగారికి ఎంత చెయ్యాలో మనకి తెలుసు. అందుకే మీరు రాముణ్ణి చూడండి, జనక మహారాజు గారు గబగబా స్వర్ణజ ఓ స్వర్ణ కలశంలో నీళ్లు పట్టుకుని వచ్చి శివధనస్సుని విరగ్గొట్టావు కదయా, ఇదిగో నీకు కన్యాదానం చేస్తున్నా సీతమ్మని పుచ్చుకో అన్నాడు. ఇవ్వడానికి నువ్వెవరు, పుచ్చుకోవడానికి నేనెవరు? నా ఎడం పక్కన కూర్చోవడానికి, భార్యాస్థానంలో కూర్చోవడానికి ఎవరు యోగ్యురాలో నిర్ణయించవలసిన వాడు మా నాన్నగారు. నాకు విద్య నేర్పినవాడు, బుద్ధులు నేర్పినవాడు, గాయత్రి ఉపదేశం చేసినవాడు, విలువిద్య నేర్పినవాడు, నా గురించి అహరహం పరిశ్రమించినవాడు నా తండ్రి దశరథుడు. ఆయన్ని చెప్పమను పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను పుచ్చుకోను అన్నాడు. నేర్పాడు ఈశ్వరుడు.